దీపావళి సమయమంటే మనందరికీ ఎంతో ప్రత్యేకమైనది. ప్రతి ఇంట్లో శుభ్రత, వెలుగులు, ఆనందం నిండిపోతాయి. ఈ రోజుల్లో మనం ఇంటి ప్రతి మూలలో ఉన్న పాత వస్తువులను, అవసరం లేని సామాన్లను బయటకు వేస్తూ కొత్త ఆరంభానికి సిద్ధమవుతాము. కాని చాలా మందికి తెలియని ఒక గాయమైన సత్యముంది. ప్రతి వస్తువు కేవలం ఒక సామాను కాదు, దానికి ఒక ఆధ్యాత్మిక శక్తి కూడా ఉంటుంది. కొన్ని వస్తువులు మన ఇంట్లో ఉండటం వలన ధనలక్ష్మి కరుణ నిలుస్తుంది. మరికొన్ని వస్తువులను తగిన జాగ్రత్త లేకుండా బయటకు విసిరేస్తే పేదరికం, కష్టాలు మన జీవితంలోకి ప్రవేశిస్తాయి. అందుకే దీపావళి శుభ్రపరిచే సమయంలో జాగ్రత్తగా ఉండాలి. మనం శుభ్రత పేరుతో ధనయోగాన్ని మన చేతులారా తుడిచివేయకూడదు. ఎందుకంటే వాస్తుశాస్త్రం మరియు ఆధ్యాత్మిక శాస్త్రాల ప్రకారం కొన్ని వస్తువులు మన ఇంట్లో ఉండటం వలన సానుకూల శక్తులు నిలుస్తాయి. దేవతల ఆశీర్వాదం సదా మనతో ఉంటుంది. కాని ఆ వస్తువులను అజ్ఞానంతో బయటకు వేస్తే అదే ఆశీర్వాదం మన ఇంటి నుండి దూరమై దాని స్థానంలో దారిద్ర్యం, చికాకులు, అనారోగ్య సమస్యలు కూడా రావచ్చు. ఇప్పుడే మీరు కూడా ఆలోచించండి, మనం ఎంత మంచి ఉద్దేశంతో శుభ్రపరిచినా తెలియక మన ఇంటి అదృష్టాన్నే బయటకు పంపిస్తున్నామేమో. కాబట్టి ఈ వీడియోలో నేను మీకు చెప్పబోయేది చాలా ముఖ్యమైన విషయం. దీపావళి శుభ్రపరిచే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ 5 వస్తువులను మీ ఇంటి నుండి బయటకు విసిరేయకండి. లేకపోతే పేదరికం, కష్టాలు మరియు ఆర్థిక ఇబ్బందులు మీ జీవితంలోకి ప్రవేశించవచ్చు. ఇక మీ అందరికీ ఒక చిన్న విజ్ఞప్తి, ఈ విలువైన సమాచారం అందరికీ ఉపయోగపడేలా ఈ వీడియోని లైక్ చేయండి. కామెంట్లో జై లక్ష్మీదేవి అని రాయండి. ఇప్పుడు చూద్దాం ఆ 5 వస్తువులు ఏవో, అవి ఎందుకు అంత ముఖ్యమో. నమస్తే సోదరి సోదరులారా, శ్రీకృష్ణుని జయం, రాధే రాధే. దీపావళి సమయంలో ఇంటిని శుభ్రం చేస్తున్నప్పుడు 5 వస్తువులను ఎట్టి పరిస్థితిలోనూ బయటకు పారవేయకూడదు. ఒకవేళ అలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటిని వీడి వెళ్లిపోతుంది. ఫలితంగా ఇంట్లో దారిద్ర్యం, కష్టాలు చుట్టుముడతాయి. దీపావళి అనగానే పండగ ఉత్సాహం, శుభ్రత గుర్తొస్తాయి కదూ. ప్రతి ఇంట్లో సామాన్లను సర్దుతూ శుభ్రం చేసే సందడి మొదలవుతుంది. కాని గురుదేవులు ఇటీవల ఒక కథలో చెప్పిన సంగతి మీరు తప్పక వినాలి. దీపావళి శుభ్రతలో కొత్తగా మార్చాలనే ఉత్సాహంలో కొన్ని పాత వస్తువులను బయటకు పారవేస్తాం. కాని 5 వస్తువులు అస్సలు ఇంటి నుండి తొలగించకూడదు. అనుకోకుండా అలా చేస్తే అది మీ భాగ్యాన్ని నాశనం చేసే కారణం అవుతుంది. లక్ష్మీదేవి శుభ్రత భక్తి సంప్రదాయాలు పాటించే ఇళ్లలోనే స్థిరంగా ఉంటుంది. ఈ 5 వస్తువులను బయటకు పంపితే ఆమె కోపగించి ఇంటిని వదిలి వెళ్లిపోతుంది. ఒకసారి లక్ష్మీదేవి వెళ్లిపోతే ఆ ఇంట్లో సుఖం, సంపద, శాంతి ఏది మిగలదు. మనం తరచూ ఈ తప్పు చేస్తాం. పాతవి ఇవి ఎందుకు అని అనుకుంటాం. కాని ఈ వస్తువుల్లోనే లక్ష్మీది నిత్యం నివసిస్తుంది. వీటిని బయటకు పంపితే మన చేతులతోనే ఆమెను దూరం చేస్తాం. అంతేకాదు, అనుకోకుండా దారిద్ర్యానికి ఆహ్వానం పలుకుతాం. సోదరి సోదరులారా, ఈ విషయాన్ని గుండెల్లో బిగించి వినండి. మధ్యలో వదిలేసి చూసే అలవాటు కొందరికి ఉంటుంది.
అలాంటివారు జీవితంలో సంపదను పొందలేరు. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరంగా నిలవాలంటే ఈ సందేశాన్ని పూర్తిగా వినండి. ఈ 5 వస్తువులు ఏమిటో తెలుసుకోండి. దీపావళి శుభ్రతలో వీటిని ఎట్టి పరిస్థితిలోనూ బయటకు పంపకండి. 202025లో దీపావళి పండగ అక్టోబర్ 18 నుండి 23 వరకు 5 రోజులు జరుపుకుంటాం. మొదటి రోజు అక్టోబర్ 18 శనివారం ధనత్రయోదశి. ఈ రోజు ధన్వంతరి లక్ష్మీదేవి పూజకు ప్రత్యేక ప్రాముఖ్యముంది. ఈ 5 రోజుల పండగ షెడ్యూల్ను, శుభముహూర్తాలను వివరంగా చెబుతాను. అలాగే శుభ్రతలో ఈ 5 వస్తువులను బయటకు పంపకూడదో కూడా చెబుతాను. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఆశీస్సులు నిలవాలంటే ఈ సందేశాన్ని ఇష్టపడండి. కామెంట్లో జై లక్ష్మీమాత అని తప్పక రాయండి. మీ రాశిని కూడా కామెంట్లో పేర్కొనండి. మీ రాశి ఆధారంగా భాగ్యం గురించి, సమస్యలను తొలగించే సులభ ఉపాయాలను చెబుతాం. రెండో రోజు అక్టోబర్ 19 ఆదివారం నరక చతుర్దశి లేదా చిన్న దీపావళి. ఈ రోజు దీపాల పండగకు ఆరంభమవుతుంది. మూడో రోజు అతి ముఖ్యమైన లక్ష్మీపూజ అంటే పెద్ద దీపావళి. ఈ సంవత్సరం అది 20 అక్టోబర్ 1921 సోమవారం, మంగళవారం రోజుల్లో జరుగుతుంది. అమావాస్య తిథి మధ్యాహ్నం నుండి మరుసటి రోజు వరకు ఉంటుంది. ఆ రోజు సాయంత్రం 5:50 నుండి 8:30 వరకు శుభముహూర్తంలో లక్ష్మీదేవి, గణేశుడు, కుబేరుడి పూజ జరుగుతుంది. నాలుగవ రోజు అక్టోబర్ 22 బుధవారం గోవర్ధన పూజ, అన్నకుట ఉత్సవం. శ్రీకృష్ణుడిని పూజిస్తూ గోవర్ధన పర్వతాన్ని స్మరిస్తాం. ఐదవ రోజు అక్టోబర్ 23 గురువారం భాయిదోజ్. ఈ రోజు సోదరిమనులు తమ సోదరుల క్షేమం, సంపద కోసం ప్రార్థిస్తారు. ఈ 5 రోజుల దీపావళి పండగ సంపద, ప్రేమ, కుటుంబ ఐక్యతకు ప్రతీక. ఇప్పుడు దీపావళి శుభ్రతలో ఈ 5 వస్తువులను బయటకు పంపకూడదో చూద్దాం. మొదటిది చీపురు. చీపురు లక్ష్మీదేవి స్వరూపం, ఇంటి సంపదకు రక్షకం. దీపావళి సమయంలో చాలామంది పాత చీపురును మార్చి బయట పారవేస్తారు. కాని శాస్త్రాలు చీపురును లక్ష్మీ స్వరూపంగా చెబుతాయి. చీపురు ఇంటి దారిద్ర్యాన్ని తొలగించి లక్ష్మీ ఆగమనానికి మార్గం సుగమం చేస్తుంది. దీపావళికి ముందు చీపురును పారవేస్తే అది లక్ష్మీ అవమానంగా పరిగణించబడుతుంది. చీపురును పవిత్ర రోజున గౌరవంగా మార్చాలి. పాత చీపురును ఇంటి మూలలో ఉంచి సూర్యాస్తమయం తర్వాత తొలగించాలి. దాన్ని రోడ్డుపై బయటకు లేదా చెత్తలో వేయకూడదు. అలా చేస్తే లక్ష్మీదేవి కోపగించి ఇంటి నుండి సంపద వెళ్లిపోతుంది. చీపురును గౌరవంగా ఉంచితే లక్ష్మీ స్వాగతానికి సిద్ధమని సూచిస్తుంది. రెండోది దేవతల విగ్రహాలు లేదా చిత్రపటాలు. శుభ్రత సమయంలో పూజా మందిరంలోని విరిగిన విగ్రహాలను, పాత చిత్రాలను బయటకు పంపుతారు. ఇది తీవ్రమైన ధార్మిక తప్పిదం. దేవీ దేవతల విరిగిన విగ్రహాలను చెత్తలో వేయడం పాపం.
ఇది ఇంటి ఆధ్యాత్మిక శక్తిని, లక్ష్మీ కృపను దూరం చేస్తుంది. విరిగిన విగ్రహం లేదా చిత్రాన్ని గంగాజలంతో శుద్ధి చేసి గుడ్డలో చుట్టి పవిత్ర నదిలో విసర్జించాలి లేదా ఆలమంద చెట్టు కింద గౌరవంగా ఉంచాలి. దీపావళి రోజున లక్ష్మీదేవి వస్తుంది. విరిగిన విగ్రహాలు చూస్తే కోపగించవచ్చు. మూడోది వెండి లేదా రాగ నాణాలు శుభ్రతలో పాత నల్లబడిన నాణాలను బయటకు పంపేస్తాం. అలా చేయడం సంపద నష్టానికి, భాగ్య వినాశనానికి దారితీస్తుంది. శాస్త్రాల ప్రకారం ఇంట్లోని పాత నాణాలు లక్ష్మీ స్థిరత్వానికి చిహ్నం. వీటిని బయటకు పంపితే ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. పాత నాణాలను పాలు లేదా గంగాజలంతో శుద్ధి చేసి గుడ్డలో చుట్టి ఉంచాలి. వీటిని చెత్తలో వేయడం లక్ష్మీ అవమానం. నాలుగవది సంఘం కవడీలు లేదా సముద్ర వస్తువులు. పూజా మందిరంలో సంఘం కవడీలను శుభ్రత సమయంలో బయటకు పంపడం అశుభం. సంఘం విష్ణుమూర్తి స్వరూపం, కవడ లక్ష్మీదేవి చిహ్నం. వీటిని తొలగస్తే లక్ష్మిని ఇంటి నుండి బయటకు పంపినట్లే. వాస్తు పురాణాల ప్రకారం సంఘం కవడీలు ఇంటి ధనశక్తిని స్థిరంగా ఉంచుతాయి. పాతవైనా గంగాజలంతో శుద్ధి చేసి మళ్లీ స్థాపించాలి. ఇవి చెత్తలో లేదా రోడ్డుపై పడకూడదు. ఐదవది తులసి మొక్క. దీపావళి శుభ్రతలో పాత లేదా వాడబోసిన తులసి మొక్కను తొలగస్తారు. ఇది తీవ్రమైన దోషం. తులసి విష్ణుమూర్తికి ప్రియమైనది. లక్ష్మీదేవి సోదరి. తులసిని బయటకు పంపడం లక్ష్మీ అవమానంతో సమానం. వాడిన తులసి ఆకులు లేదా కాండాన్ని గంగాజలంలో విసర్జించాలి లేదా పవిత్ర స్థలంలో మట్టిలో కలపాలి. తులసిని తొలగస్తే ఇంటి సానుకూల శక్తి తగ్గ సంపదకు అడ్డంకులు వస్తాయి. తులసి ఇంట్లో ఉండడం లక్ష్మీ స్థిరత్వానికి చిహ్నం. దీపావళి శుభ్రతలో ఈ 5 వస్తువులను బయటకు పంపకండి. ఇంకా ఇంటి శుభ్రతలో జాగ్రత్తగా ఉండండి. లక్ష్మీ స్వాగతానికి సిద్ధంగా ఉండండి. తులసి దగ్గర ఉంచిన పాత దీపం లేదా దానపాత్రాన్ని మార్చడం కూడా నిషిద్ధం. తులసి దీపం రెండు సుఖ శక్తికి చిహ్నాలు. తులసి ఇంటికి పవిత్రతను, దీపం చీకటిని తొలగించి లక్ష్మీ మార్గాన్ని సిద్ధం చేస్తుంది. పాత దీపాన్ని బయటకు పంపితే ఆ స్థలం ఆధ్యాత్మిక శక్తి తగ్గుతుంది. దీపాన్ని గంగాజలంతో శుద్ధి చేసి శుభ్రమైన గుడ్డలో చుట్టి మళ్లీ ఉపయోగించండి లేదా పవిత్ర మట్టిలో కలపండి. ఈ దీపం ఇంటి చుట్టూ సానుకూల శక్తి వలయాన్ని నిలుపుతుంది. అందుకే దీపావళి శుభ్రతలో దీన్ని బయటకు పంపకండి. పూజా మందిరంలోని గంట లేదా సంఘం కూడా పవిత్రమైనవి. ఇవి కేవలం శబ్దం కోసం కాదు, ఇంటి వాతావరణాన్ని పవిత్రం చేసే శక్తివంతమైన సాధనాలు. శుభ్రతలో ఇవి పాతవని, గిట్టుబాటు కాదని మార్చేస్తాం. శాస్త్రాలు ఇలా చేయడం లక్ష్మీ విరోధంగా చెబుతాయి. సంఘం గంట శబ్దం నకారాత్మక శక్తిని తొలగించి లక్ష్మీ విష్ణుమూర్తిని ఆహ్వానిస్తుంది. వీటిని బయటకు పంపితే ఇంటి ఆధ్యాత్మిక స్పందనలు బలహీనమవుతాయి. పాతగంట సంఘాన్ని గంగాజలంతో శుద్ధి చేసి పూజా మందిరంలో మళ్లీ స్థాపించండి. ఇవి చెత్తలో పడితే లక్ష్మీ స్వరూపాన్ని అవమానించినట్లే. తిజోరిలో లేదా పూజా మందిరంలో ఉంచిన బియ్యం పాత్రలు కూడా పవిత్రమైనవి.
ఇవి లక్ష్మీ అన్నపూర్ణాదేవి స్థిరత్వానికి చిహ్నం. శుభ్రతలో వీటిని పాతవని బయటకు పంపడం తప్పు. ఈ పాత్రలు ఇంట్లో అన్నం, ధనం వృద్ధికి ప్రతీక. పాత బియ్యాన్ని మార్చండి, కాని పాత్రను గంగాజలంతో శుద్ధి చేసి మళ్లీ ఉపయోగించండి. అన్నపాత్రను బయటకు పంపితే లక్ష్మీ కృప తగ్గ ఆర్థిక ఇబ్బందులు వస్తాయి. పాత బియ్యాన్ని పక్షులకు లేదా గోవులకు దానం చేయండి. ఇది పుణ్యాన్ని పెంచుతుంది. ఇంటి ప్రధాన ద్వారం లేదా గడప కూడా ముఖ్యం. దీపావళికి ముందు గడపను మార్చడం లేదా రంగు వేయడం చేస్తాం. కాని వాస్తు ప్రకారం ప్రధాన ద్వారం లక్ష్మీ మార్గం. ఈ గడపను బయటకు పంపడం అశుభం. తూటిన గడపను మార్చేటప్పుడు కొత్త గడపను గంగాజలంతో శుద్ధి చేయండి. పాత గడపను పవిత్ర స్థలంలో ఉంచండి. బయటకు పారవేయకండి. ప్రధాన ద్వారంపై స్వస్తిక లేదా ఓం చిహ్నం వేసి దీపావళి రాత్రి దీపం వెలిగించండి. గడపను అగౌరవంగా వదిలితే లక్ష్మీ మార్గం మూసుకుపోతుంది. తిజోరీలో ఉంచిన ఎరుపు లేదా పసుపు గుడ్డ కూడా లక్ష్మీ శక్తిని స్థిరంగా ఉంచుతుంది. శుభ్రతలో ఈ గుడ్డను పాతదని బయటకు పంపడం తప్పు. ఈ గుడ్డ లక్ష్మీ ఆసనంగా పరిగణించబడుతుంది. పాత గుడ్డను గంగాజలంతో శుద్ధి చేసి కొత్త గుడ్డను దానిపై ఉంచండి. పాత గుడ్డను చెత్తలో వేయకండి. పవిత్ర స్థలంలో లేదా ఆలయంలో వదిలివేయండి. ఈ గుడ్డ ధనాన్ని దుష్ట శక్తుల నుండి కాపాడుతుంది. దీపావళి రాత్రి ఈ గుడ్డ ఉంటే లక్ష్మీదేవి స్థిరంగా నిలుస్తుంది. పాత గుడ్డను బయటకు పంపడం ధన నష్టానికి దారితీస్తుంది. ఇంటి పూజా మందిరంలో విరిగిన విగ్రహాలు, చిత్రాలను ఉంచడం శాస్త్రాల ప్రకారం అశుభం. అలాంటి విగ్రహాలు లేదా చిత్రాలు ఇంట్లో ఉంటే పూజా ఫలితం నిష్ఫలం అవుతుంది. అవి సానుకూల శక్తిని ఆపుతాయి. అందుకే వాటిని గంగాజలం శుద్ధి చేసి పవిత్ర నదిలో విసర్జించండి లేదా ఆలమంద చెట్టు కింద గౌరవంగా ఉంచండి. పాత పూలాలు, బూడి, అగరబత్తి శిల్పాలను తీసివేయండి. దీపావళికి ముందు పూజా స్థలాన్ని గంగాజలం లేదా గోమూత్రంతో శుద్ధి చేయండి. కొత్త పూజ సామగ్రిని ఉంచండి. ఇలా ఇంట్లో సానుకూల శక్తి పెరుగుతుంది. గోచరిత్రం లక్ష్మీదేవిని ప్రసన్నం చేసే కొన్ని రహస్య ఉపాయాలు ఇప్పుడు చెబుతాను. దీపావళి రోజున ఇంటిని శుద్ధి చేసేటప్పుడు పాత లేదా ధూళతో కప్పబడిన చిత్రాలను తీసివేయండి. అవి ఇంటి ఆధ్యాత్మిక శక్తిని బలహీనపరుస్తాయి. లక్ష్మీదేవి ఆగమనానికి అడ్డంకులు కలిగిస్తాయి. అందుకే దీపావళికి ముందు అటువంటి చిత్రాలను శుద్ధి చేసి పవిత్ర నదిలో విసర్జించండి లేదా ఆలమంద చెట్టు కింద గౌరవంగా ఉంచండి. ఇంటి గోడలపై ఉన్న పాత ధూళతో కప్పబడిన చిత్రాలు శక్తిని బలహీనపరుస్తాయి. విశేషించి మరణించిన వ్యక్తుల చిత్రాలు లేదా దుఃఖకర దృశ్యాలు ఉంటే వాటిని తీసివేయండి. అవి నకారాత్మక తరంగాలను వ్యాప్తి చేస్తాయి.
లక్ష్మీదేవి ఆగమనానికి అడ్డంకులు కలిగేస్తాయి. అందుకే దీపావళికి ముందు అటువంటి చిత్రాలను శుద్ధి చేయండి. తూటిన ఫ్రేములను మార్చండి. సూర్యుడు, లక్ష్మీదేవి, కమలం, ఆవు లేదా సంతోషకరమైన కుటుంబ చిత్రాలను వేయండి. ఇవి ఇంట్లో సుఖం, ప్రేమ, ప్రకాశాన్ని నింపుతాయి. ఇంట్లో ఆగిపోయిన లేదా టూటిన గడియారాలు వాస్తు దోషం కలిగిస్తాయి. అవి జీవితంలో ఆగపోవడం, సోమరితనం, ఆర్థిక ఆటంకాలకు చిహ్నం. దీపావళికి ముందు ఆగపోయిన గడియారాలను సరిచేయండి లేదా తొలగించండి. గడియారాన్ని ఎల్లప్పుడూ ఉత్తర లేదా తూర్పు దిశలో ఉంచండి. అప్పుడు సమయం, శక్తి సరైన దిశలో ప్రవహిస్తాయి. తూటిన గడియారాలు ఇంటి పురోగతిని, సంపదను ఆపుతాయి. కొత్త దీపావళి స్వాగతం. సమయం, శక్తి ప్రవాహం నిరంతరంగా ఉండాలి. చలన గడియారం లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. జీవితాన్ని శక్తివంతంగా, సంపన్నంగా చేస్తుంది. పాత చిరిగిన బట్టలు, జోడీలు ఇంటి శక్తిని అడ్డుకుంటాయి. అవి నకారాత్మకత, దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తాయి. వాటిని దీపావళికి ముందు తొలగించండి. ఉపయోగపడే వాటిని ఎవరికైనా దానం చేయండి. శుభ్రమైన కొత్త బట్టలతో పూజ చేయండి. అవి శుద్ధతను, తాజాదనాన్ని, సౌభాగ్యాన్ని పెంచుతాయి. లక్ష్మీదేవికి శుభ్రమైన బట్టలు, జోడీలు ప్రియమైనవి. ఇంట్లో విరిగిన ఫర్నిచర్, పగిలిన గగనం ఉంచడం అశుభం. అవి సౌందర్యాన్ని చెడగొడతాయి. వాస్తు దోషం కలిగేస్తాయి. పగిలిన గగనం, టూటిన భాగ్యం, అస్థిరతకు చిహ్నం. దీపావళికి ముందు వాటిని సరిచేయండి లేదా తొలగించండి. ఫర్నిచర్పై ధూళ ఆలస్యతను, దారిద్ర్యాన్ని పెంచుతుంది. శుభ్రమైన చక్కని ఫర్నిచర్ సానుకూల శక్తిని ప్రవహింపజేస్తుంది. లక్ష్మీదేవి శుభ్రత, సౌందర్యం ఉన్న ఇంట్లోనే వస్తుంది. పాత ఎలక్ట్రానిక్ వస్తువులు, టీవీ, మొబైల్, పంక బల్బులు ఉపయోగంలో లేకపోతే తీసివేయండి. అవి స్థిర శక్తిని ఉత్పత్తి చేస్తాయి. అవి పురోగతిని అడ్డుకుంటాయి. దీపావళికి ముందు వాటిని రీసైకిల్ చేయండి లేదా దానం చేయండి. స్థిర గాడ్జెట్లు ఇంట్లో జడత్వాన్ని సృష్టిస్తాయి. శుభ్రమైన చలన గాడ్జెట్లు ఇంటి సంపన్నతను పెంచుతాయి. కొత్త దీపావళి కోసం కొత్త ఉత్సాహంతో సిద్ధం కండి. వంటగది ఇంటి హృదయం. అన్నం లక్ష్మీ స్వరూపం. పాత కీటకాలు ఉన్న అన్నం అన్నపూర్ణాదేవిని అవమానిస్తుంది. దీపావళికి ముందు పాత ధాన్యాలు, మసాలాలు, ఆట నూనె తొలగించండి. కొత్త తాజా అన్నం పాత్రలో ఉంచండి. అన్నపాత్రపై హల్దీతో స్వస్తికం గీయండి. అన్నం బహుకుర్విత మంత్రం జపించండి. ఇది ఇంట్లో అన్నం, ధనం వృద్ధిని పెంచుతుంది. శుభ్రమైన వంటగది లక్ష్మీ స్థిర నివాసానికి చిహ్నం. ఇంటి మూలల్లో ధూళ గజ్జెలు దారిద్ర్యాన్ని ఆహ్వానిస్తాయి. కాసుర్పు గది గడప వెనుక ధూళని శుద్ధి చేయండి. దీపావళికి ముందు నీమ ఆకులు గంగాజలంతో ఫర్ష్ను పోసి శుద్ధి చేయండి. కపురం, లవంగం ధూపం వెలిగించండి. ఇది సానుకూల శక్తిని వ్యాప్తి చేస్తుంది. శుభ్రమైన ఇల్లు దీపోత్సవానికి యోగ్యమైన స్థలం. గోడలపై దున్హకం, ఏడుపు లేదా సంకట దృశ్యాల చిత్రాలు ఉంచకండి. అవి మానసిక ఒత్తిడి, ఆర్థిక అడ్డంకులను కలిగిస్తాయి.
వాస్తు ప్రకారం గోడలపై చిత్రాలు శక్తిని ప్రసారం చేస్తాయి. దీపావళికి ముందు యుద్ధం, తుఫాను, చీకటి చిత్రాలను తొలగించండి. విష్ణుమూర్తి, లక్ష్మి, సూర్యుడు, కమలం, హంస చిత్రాలను వేయండి. ఇవి ధనం, సౌభాగ్యం, శాంతిని తెస్తాయి. గోడల చిత్రాలు జీవిత భావాన్ని రూపొందిస్తాయి. అందుకే ఆనందం, ప్రకాశం ఉన్న చిత్రాలను ఎంచుకోండి. ఇంట్లో సింహం, పులి, పాము, యుద్ధ దృశ్యాల చిత్రాలు ఉంచకండి. అవి ఆక్రోశం, గొడవలు, ఒత్తిడి శక్తిని వ్యాప్తి చేస్తాయి. లక్ష్మీదేవికి శాంతి, సౌమ్యత ప్రియమైనవి. అటువంటి చిత్రాలు ఉన్న ఇంట్లో లక్ష్మి వస్తుంది కాదు. దీపావళికి ముందు అటువంటి చిత్రాలను తొలగించండి. ఆవు, కమలం, నదుల సుందర దృశ్యాల చిత్రాలను వేయండి. సోదరి సోదరులారా, దీపావళి సన్నాహాలు దీపాలు వెలిగించడం, మిఠాయిలు పంచడం, కొత్త బట్టలు ధరించడంతో పూర్తి కావు. అసలైన దీపావళి ఇంటి శుభ్రతతో మొదలవుతుంది. శుభ్రత కేవలం ధూళిని తొలగించడం కాదు. ఇది నకారాత్మకత, ఆలస్యం, దారిద్ర్యాన్ని బయటకు పంపడం. శుభ్రమైన ఇల్లు సుఖం, సంపద ప్రవాహాన్ని పెంచుతుంది. చాలామంది చిన్న విషయాలను పట్టించుకోరు. అవి మన భాగ్యాన్ని ఆపగలవు. ఉదాహరణకు గోడపై ఆగపోయిన గడియారం. వాస్తుశాస్త్రం ఆగిపోయిన గడియారం అశుభమని చెబుతుంది. అది ఆగిపోయిన భాగ్యానికి చిహ్నం. అందుకే దీపావళికి ముందు గడియారాలను సరిచేయండి. గడియారం ఎల్లప్పుడూ ఉత్తర లేదా తూర్పు దిశలో ఉంచండి. ఇది సమయం, శక్తి ప్రవాహాన్ని సరైన దిశలో నడిపిస్తుంది. చలన గడియారం లక్ష్మీదేవిని ఆకర్షిస్తుంది. గోడలపై, పైకప్పుపై మక్కీల జాలాలు శక్తిని బంధిస్తాయి. అవి కేవలం గజ్జెలు కావు, నకారాత్మక శక్తికి చిహ్నం. ఇంట్లో జాలాలు ఉంటే శక్తి భారీగా మారుతుంది. లక్ష్మీదేవి ఆగమనం ఆగపోతుంది. దీపావళికి ముందు గోడలు, పైకప్పు, మూలలను శుద్ధి చేయండి. జాలాలను తొలగించడం ద్వారా దరిద్రతను దూరం చేయండి. శుభ్రత అయ్యాక కర్పూరం, లవంగం, ధూపం వెలిగించండి. ఇది ఇంటి వాతావరణాన్ని పవిత్రం చేస్తుంది. సానుకూల శక్తి వ్యాప్తి చేస్తుంది. గోడలపై ఉన్న చిన్న లోపాలు లక్ష్మీ ఆగమనానికి అడ్డం. గోడల్లో పగుళ్లు, ప్లాస్టర్ ఊడిపోవడం శుభం కాదు. అటువంటి గోడలు సానుకూల శక్తిని బయటకు పంపుతాయి. నకారాత్మక శక్తులు లోపలికి వస్తాయి. దీపావళికి ముందు గోడల పగుళ్లను బాగుచేయండి. కొత్త రంగు వేయండి. చక్కని గోడలు శుభశక్తిని, స్థిరతను తెస్తాయి. ఇవి లక్ష్మీదేవిని ఆకర్షిస్తాయి. గోడల రంగు ఇంటి శక్తిపై ప్రభావం చూపుతుంది. గాజమైన రంగులు శక్తిని గ్రహిస్తాయి. నలుపు, బూడిద, గాగె నీలం ఇంటిని భారీగా చేస్తాయి. అవి ఉదాసీనత, అలసటను కలిగేస్తాయి. తేలికైన రంగులైన తెలుపు, గులాబీ, లేత పసుపు, క్రీమ్ ఉత్తమం. అవి ఇంట్లో ప్రకాశం, శాంతిని వ్యాప్తి చేస్తాయి. లక్ష్మీదేవికి శుభ్రత, సౌమ్యత ప్రియమైనవి. పూజాస్థలం, ప్రధాన ద్వారం, గోడలు అత్యంత శుభ్రంగా ఉండాలి. అవి సానుకూల తరంగాలను ఆకర్షిస్తాయి. దీపావళి రాత్రి దీపాలు జ్వలిస్తాయి. ఇల్లు ఉజ్వలంగా ఉంటే లక్ష్మీదేవి వస్తుంది. శుభ్రత, సౌందర్యం, శ్రద్ధ కలిసిన ఇంట్లోనే ఆమె నిలుస్తుంది. దీపావళి శుభ్రత కేవలం ఆచారం కాదు, ఇది నకారాత్మకతను తొలగించే పవిత్ర ప్రక్రియ. ఇల్లు శుభ్రంగా ఉంటే జీవితం ఉజ్వలమవుతుంది. దీపావళి సన్నాహాలు లక్ష్మీ స్వాగతానికి మార్గం. శుభ్రమైన ఇల్లు ఆమె ఆగమనాన్ని సులభతరం చేస్తుంది. ఇంటి ప్రతిమూల శుభ్రత ఆనందాన్ని తెస్తుంది. సుగంధిత వాతావరణం లక్ష్మిని ఆకర్షిస్తుంది. శుభ్రమైన ఇల్లు దీపోత్సవానికి సిద్ధం. దీపావళి రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసే రహస్య ఉపాయాలు చెబుతాను. మొదట ఇంటిని గంగాజలంతో శుద్ధి చేయండి. పూజా స్థలంలో కొత్త దీపాలను వెలిగించండి. హల్దీ కుంకుమంతో స్వస్తికం గీయండి. ఇంటి గడప వద్ద రంగోలి వేయండి. ఇవి లక్ష్మీదేవిని ఆనందపరుస్తాయి. పూజా స్థలంలో కపూరం ధూపం వెలిగించండి. ఇది ఇంటి శక్తిని పవిత్రం చేస్తుంది. సాయంత్రం ప్రధాన ద్వారం వద్ద దీపం ఉంచండి. ఇది లక్ష్మీ ఆగమనానికి మార్గం సుగమం చేస్తుంది. దీపావళి శుభ్రత ఒక పవిత్ర సాధన. ఇది దరిద్రతను, దున్హకాన్ని, అవరోధాలను తొలగిస్తుంది. శుభ్రమైన ఇల్లు ఉజ్వల భాగ్యాన్ని తెస్తుంది. దీపావళి కేవలం బయటి ఉజ్వలం కాదు, లోపలి చీకటిని తొలగిస్తుంది. ఇల్లు శుభ్రంగా సుగంధితంగా ఉంటే లక్ష్మీ స్వాగతం పూర్తవుతుంది. సోదరి సోదరులారా, ఈ సందేశం మీకు నచ్చితే కామెంట్లో జై లక్ష్మీ మాత రాయండి. ఇలాంటి శుభ సందేశాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ ఆసక్తి, భక్తి మమ్మల్ని ప్రోత్సహిస్తాయి. మళ్ళీ కొత్త సమాచారంతో కలుద్దాం. జై శ్రీరామ్.